Hello guys, welcome back to our channel Sowjinani vlogs. So already thumbnail అయితే చూసారు కదా, వీడియో అనేది మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, దాంట్లో ఏంటనేది తెలుస్తుంది అనమాట. సో ఇది ఇదైతే సాటర్డే వ్లాగ్ అనమాట. My daily routine అని చూపించబోతున్నాను. సో అఫ్ కోర్స్ ఇంట్లో ఇంకా అందరూ లేవలేదు, నేనైతే లేచాను. మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది. నేను కూడా లేచేసరికి చాలా లేట్గా లేచా, నాకు కొంచెం హెల్త్ బాగోకుండా ఉండే. సో అందుకే నేను కూడా లేచాను. ఇంకా లేచి ఇల్లు అది క్లీన్ చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఎండగా ఉందని చెప్పి ఇంకా బయటకు వచ్చాను అనమాట. సో అప్పుడప్పుడు అలా మంచి పని చేయాలనిపిస్తుంది నాకు కూడా ఎండలో కూర్చొని. నేను చాలా తక్కువ కూర్చోవడం, ఎప్పుడన్నా కొంచెం చలిగా అనిపిస్తే వచ్చి కూర్చుంటాను అనమాట ఫ్రెష్ అయ్యి. సో ఏంటంటే ఇంకా ఇంట్లో ఎవరు లేవలేదు, ప్రిన్సీ కూడా లేగలేదు. సో ఆల్మోస్ట్ నా పని అంతా అయిపోయింది అప్పటికి. సో ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయన్నమాట. బట్టలు అనేవి టూ డేస్ నుంచి నేనైతే మడత పెట్టలేకపోతున్నాను, హెల్త్ బాగాలేదని చెప్పాను కదా ప్రిన్సీ బర్త్డే టైంలో. సో అలా అయిపోయిందనమాట. ఇంకా ఇల్లంతా క్లమ్జీ క్లమ్జీగా అయిపోయింది. సో ఈరోజు ఎలా అయినా సరే డీప్ క్లీన్ అయితే చేయాలని చెప్పి ఫిక్స్ అయ్యాను. సో ఫస్ట్ బట్టలు అయితే ఫోల్డ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నా, చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా ఫోల్డ్ చేసి ఇంకా పక్కన పెట్టి ఇంకా ఫస్ట్ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను ఇల్లు అనేది క్లీన్ చేయడం మొదలు పెట్టాలని చెప్పి ఇంకా మా హస్బెండ్ ప్రిన్సీ లేచే లోపు వాళ్ళకి కావాల్సిన అయితే చూడాలన్నమాట. సో మా హస్బెండ్కి వాటర్ అయితే పెట్టే స్నానం చేయడానికి, ఇంకా పాలు తీసి ఇంకా ప్రిన్సీకి మా హస్బెండ్కి అయితే పాలు పెట్టాను ఒక పక్కన. సో ఇంకా మార్నింగ్ ఇంకా అలా నేను ఒక్కదాన్నే లేచి ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటా. ఇంకా చలిగా ఉంది కదా, కొంచెం ఇంట్లో వాళ్ళు ఎవరు లేగలేకపోతున్నారు అనమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే వాటర్ అయితే అయిపోయినాయి. సో పక్కన పెట్టేసి ఇంకా పాలు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇంకా అన్నీ కూడా వన్ బై వన్ అలా చేసుకుంటూ వెళ్తాను ప్రిన్సీలో వచ్చేలోపు. ప్రిన్సీ ఆల్మోస్ట్ ఇంక ఈ టైంకి అయితే లేస్తుంది, మళ్ళీ కొంచెం పాలు తాగేసి మళ్ళీ పడుకుంటుంది. తనకి డైపర్ అవి చేంజ్ చేసి మళ్ళీ పడుకోబెడతాను. ఈలోగా మా హస్బెండ్కి కావాల్సినవి ఐరన్ చేయడం కానీ తనకు కావాల్సిన బ్రేక్ఫాస్ట్ కానీ అన్నీ అరేంజ్ చేస్తాను అనమాట. ఇక నాకైతే చేయి కాలింది, గిన్నె అంటుకుపోయింది వేడి గిన్నె. ఇంకా ప్రిన్సీ అయితే లేచిందనమాట. మా హస్బెండ్ అయితే పిలుస్తున్నారు, ప్రిన్సీ ఏడుస్తుందని చెప్పి ఇంకా తొందరగా అయితే వెళ్తున్నాను. ఇంకా నేను వెళ్ళేలోపు మా హస్బెండ్ అయితే ఇంకా ఊరుకోబెడుతున్నారనమాట, అమ్మ ఇక్కడే ఉంది అని చెప్పి. ఇంకా మా ప్రిన్సీ అలా పడుకుని పోయింది. మ్యాక్సిమం ఎప్పుడు పడుకోదనమాట. ఒకసారి మెలకు వస్తే తను కొంచెం పాలు తాగి పడుకునే దాకా మళ్ళీ పడుకోదు. బట్ ఎందుకో మరి ఇంకా రోజు మా హస్బెండ్ దగ్గర ఇంకా అలా పడుకుని ఉంది. ఇంకేమాత్రం ప్రిన్సీని డిస్టర్బ్ చేయకోకుండా మళ్ళీ వెళ్ళి నా పని నేను చూసుకుంటున్నా. ఇంకా లేచిందంటే ఇంకా నేను ఏ పనిలో ఉన్నా సరే ఇంకా స్టాప్ చేయాల్సిందే. ఇంకా ఒక వన్ అవర్ వరకు ఇంకా తన మూడ్ అయితే సెట్ కాదు, ఒక హాఫ్ అన్ అవర్ వరకు. సో ఇంకా కిచెన్లోకి వచ్చి ఇంకా చూస్తున్నాను అనమాట, ఇంకా కర్రీస్ ఏమైనా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టడానికి. సో ఇంకా అంట్లన్నీ షింక్లో వేయడానికి వన్ బై వన్ చూసి అవన్నీ క్లీన్ చేస్తాను ఇప్పుడు.
డీప్ క్లీన్ చేద్దాం అనుకున్నా వంటగది, బట్ ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు కదా, ఇంకా అలా పై పైన సర్దుతున్నాను. వంటగది అయితే కొంచెం పర్లే బాగానే ఉంది. మెయిన్ హాల్ అయితే బాగా చిరాకు చేసేస్తుంది ప్రిన్సీ వచ్చేసి. ఎంత ఎక్కడ ఎక్కడ పెట్టినా సరే మళ్ళీ తీసేస్తుంది. చిన్నపిల్లలు అంటే ఇంకా అంతే కదా, ఆఫ్ కోర్స్ అలాగే ఉంటుంది అందరి ఇంట్లోనూ. సో ఇంకా అక్కడైతే అలా పై పైన అలా సర్దుతున్నాను కిచెన్ వచ్చేసి, ఎందుకంటే నాకు హాల్లో చాలా పని ఉంది. మా హస్బెండ్ ఎప్పుడు వెళ్తారో ఇంకా హాల్ మొదలు పెడదామని చూసాను. ఇంకా టిఫిన్ చేసి నేను కూడా ప్రిన్సీ లేవనని చెప్పి నేను కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. అయినా నాకు మార్నింగ్ టైమే నాకు కంగారు కంగారు అయిపోతుంది పని చేసుకునేటప్పుడు. ఎందుకంటే మా హస్బెండ్కి చూడాలి, ఒక పక్కన ప్రిన్సీని చూసుకోవాలి, ఒక పక్కన ఇంట్లో పని చేసుకోవాలి. అట్ the same time మా అమ్మ కూడా అప్పుడే కాల్ చేస్తారు, మా అమ్మతో కూడా మాట్లాడు. ప్రిన్సీ ఇక్కడ తన టాయ్స్ అన్ని తెచ్చినేమో కిచెన్లో పడుతుంది, కిచెన్లో గిన్నెలు సామాన్లు అన్నీ తెచ్చి తీసుకెళ్ళి హాల్లో పెడుతుంది అనమాట. ఇంకా ప్రిన్సీ లేకనైతే లేచిపోయింది. ఇంకా నేను అనుకుంటూనే ఉన్నా, ఎప్పుడైతే నాకు ఎక్కువ పని ఉంటుందో అప్పుడే మారం చేస్తుంది ప్రిన్సీ ఎక్కువ. సో ప్రిన్సీకి అదేమో కాఫీ అని చెప్పి అబద్ధం చెప్తాం మేము, బూస్ట్ పాలు కలిపేసి ఇచ్చేస్తాము కాఫీ అని చెప్పి. తనకి కాఫీ అంటే చాలా ఇష్టం. ఇంకా ప్రిన్సీ లేచింది కదా, తనకి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. స్నానం చేయించేసాను ఈలోగా. బెడ్షీట్స్ అన్నీ మిషన్లో వేసాను, సాటర్డే అని చెప్పి మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇంకా ప్రిన్సీకి అయితే ఫ్రెష్ చేయించేసాను. ఇంకా వాళ్ళ డాడీ ఇస్తే స్నానం చేయడానికి వెళ్ళారనమాట. సో ఇంకా ప్రిన్సీ అయితే ఎప్పుడు అంతే, ప్రతిసారి అంతే, నేను స్నానం చేయించి డైపర్ వేస్తాను, ఇంకా అలా వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా అసలు దొరకదు. మళ్ళీ దానికి అవి చూపించి ఇవి చూపించి దాని దగ్గర నా దగ్గరికి అయితే లాక్కుంటా ఇక్కడ లిప్స్టిక్ చూపిస్తే వచ్చేసింది అనమాట. ఇంక పట్టేసుకున్నా. సో ఇంకా చాలా అలరి చేస్తుంది అస్సలు. నేను ప్యాంట్ వేసి టీ షర్ట్ తీసి లోపు మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇంకా దువ్వెన తీసి జడేసి లోపు వెళ్ళిపోతుంది. మళ్ళీ రా రా అంటే చెప్పి రాదు అస్సలు. ఇంకా అలా హెడ్ బాత్ అయితే చేయించాను ప్రిన్సీకి, చాలా డేస్ అయిందని చెప్పి, వన్ వీక్ అయిపోయిందని చెప్పి హెడ్ బాత్ చేయించాను. సో ఇంక ఈలోగా నాకు చిన్న కొరియర్ వస్తే తీసుకోవడానికి అయితే వెళ్ళాను. మీషోలో ఒకటి అయితే ఆర్డర్ పెట్టా, ఇంకా అదైతే తీసుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సో మా హస్బెండ్ లేచారు, ఇంకా ఫ్రెష్ అయ్యారు, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయే టైం అయిపోయింది. ఇంకా ప్రిన్సీని ఎత్తుకొని ఇంకా అటు ఇటు తిరుగుతున్నాను. కిందకి వెళ్ళి వచ్చాను అప్పుడే, మీషో అది వచ్చిందని చెప్పి. మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫీస్కి వెళ్తున్నారు. సో మా ప్రిన్సీ కూడా వెళ్తుంది అనమాట వాళ్ళ బాబాయ్తో డ్రాప్ చేయడానికి బస్ స్టాప్లో. సో ఇద్దరు కలిసి వెళ్తున్నారు. ప్రిన్సీ కూడా వెళ్ళిందనమాట. సో డైలీ వెళ్తూ టూ డేస్కి ఒకసారి అలా వెళ్తుంది. ఇంకా నేను మా హస్బెండ్కి ఇంకా ఎదురొచ్చేసి పైకి అయితే వచ్చేసాను. మనకి ఏదన్నా పార్సల్ వస్తే మెయిన్ పైనంతా పక్కన పెట్టి అది ఏంటో ఎలా వచ్చిందని చెప్పి చూడడం మొదలు కదా. సో నేను కూడా అలా అన్బాక్సింగ్ అయితే చేశాను. అదైతే స్లిప్పర్ స్టాండ్ స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. సో అది అన్బాక్సింగ్ చేశాను. అది ఫిట్ చేయడానికి నాకు ఒక వన్ అవర్ పట్టింది. అర్థం కాలే ఏ నట్టు ఎక్కడ బిగించాలో. సో మళ్ళీ ఆ పిక్లో చూసి అలా సెట్ చేశాను. సో ఇంకా చెప్పాను కదా, ఇంకా స్టార్ట్ ఇంకా ఇంకా టిఫిన్ చేసి ఇంకా ఇల్లు అయితే డీప్ క్లీనింగ్ అయితే మొదలు పెట్టేస్తున్నా. సోఫాల కింద అసలు ఎంత ఉంటుందంటే ఇప్పుడు తుడిచినా ఇప్పుడు మాప్ చేసినా సరే ఇంకా అలా వస్తూనే ఉంటుంది డస్ట్ అనేది.
ఇంకా కిచెను ఇంకా బెడ్రూమ్స్ అయితే క్లీన్ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా హాలే మెయిన్ నాకు ఎక్కడికక్కడే క్లమ్జీ క్లమ్జీగా అయిపోయింది. ఇంకా మొత్తం తుడిచేసి నీట్గా ఇంకా మాప్ అనేది పెడుతున్నాను అనమాట. ఇంకా కిచెన్లో కూడా మాప్ పెట్టేసి వచ్చేసాను. సో ప్రిన్స్ని అయితే తనకి కొంచెం టిఫిన్ తినిపించేసి ఇంకా మా మావయ్య గారు వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. వాళ్ళ ముగ్గురు ఇంకా రూమ్లో అయితే కూర్చున్నారు, ఇంకా బయటికి రావద్దని చెప్పాను, మాప్ చేస్తున్నాను కదా మళ్ళీ జారిపోతారని చెప్పి. అసలు నాకు తెలిసి ఇంకా ఇంట్లో ఆడవాళ్ళకి ఏదో ఒక పని ఉంటుంది, కానీ చాలామంది అంటారు ఇంట్లోనే ఉంటున్నారు కదా ఖాళీయే కదా అని అనుకుంటారు. జనరల్గా నాకు వచ్చిన మాట కాదు ఇది, జనరల్గా ఆడవాళ్ళు ఫేస్ చేసే మాటలే నేను చెప్తున్నాను. సో ఏమన్నా తప్పంటే I'm sorry. మామూలుగా ఏంటంటే బయటికి వెళ్ళి కష్టపడతారు అబ్బాయిలు, బయటికి వెళ్ళి కష్టపడతారు, నేను కాదన్ను. బట్ ఇంట్లో ఉండే కష్టాన్ని ఎవరు గుర్తించరు. ఏం చేస్తున్నావు ఇంట్లో ఖాళీ కదా అని చాలామందిని చాలా డైలాగులు అయితే వేస్తారనమాట. బట్ ఒక పక్కన పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో మేనేజ్ చేసుకుంటూ, నేను జాబ్ చేసే ఆడవాళ్ళ గురించి చెప్పట్లా, ఇంట్లో హౌస్ వైఫ్ కింద ఉండే ఆడవాళ్ళ గురించి అయితే చెప్తున్నా. హెల్త్ బాగున్నా బాగోపోయినా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు. నాకు చిన్నప్పుడు మా అమ్మ మా అమ్మ చేసిన లైక్ ఎవరి ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా చేసినా చూస్తూ ఉండేదాన్ని. నేనే అనుకునేదాన్ని స్కూల్కి వెళ్ళినప్పుడు మా అమ్మ ఇంట్లోనే కదా ఖాళీగానే ఉంటుంది కదా అని చెప్పి. బట్ నాకు ఇప్పుడే తెలుస్తుంది పిల్లల్ని హ్యాండిల్ చేయడం అంటే అస్సలు మామూలు విషయం కాదండి. నాకే కాదు ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అందరికీ తెలిసిన విషయమే ఇది. కాకపోతే ఏదో ఏదో సామెత ఉంటుంది కదా, మన వరకు వస్తేనే కానీ మనకు తెలియదు అని చెప్పి. సో నాకు కూడా నేను కూడా అదే ఫేస్ చేస్తున్నా. నేను డే స్టార్టింగ్ నుంచి ఎండ్ ఎండ్ అయ్యే వరకు నాకు నేను ఏదో ఒకటి ప్రిన్సీ కోసమో ఇంట్లో వాళ్ళ కోసమో నా కోసమో ఎవరో ఒకరి కోసం ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను కదా. నాకు నైట్ పడుకునే పాటికి నాకు మొత్తం ఎలా ఉంటుందంటే అసలు ఇంతలా ఉంటుందా, ఇంత కష్టమా అని చెప్పి అనిపిస్తుంది. కొన్ని కొన్ని టైమ్స్ అయితే నాకు ఏడుపు కూడా వచ్చేస్తుంది. అంటే మనం నేనైతే ఇంట్లో ఎవరో మా నాన్న కానీ మా అమ్మ కానీ ఏదో ఒకటి చేస్తే నేను ఏదో నాకు చిన్న చిన్న చేయాలనిపిస్తే చేయడం, లేదంటే పక్కన పెట్టేసి కూర్చోవడం అలా జరిగేది కదా. సో ఇంత ఇంట్లో రెస్పాన్సిబిలిటీలు తీసుకొని నేను ఒక మదర్గా ఒక ఇంట్లో ఒక వైఫ్గా హ్యాండిల్ చేయడం అనేది నాకు కొంచెం టఫెస్ట్గానే ఉంది. ఎందుకంటే నాకు ఎప్పుడూ ఇంత అనిపించలేదు కాబట్టి ఏదో అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను నేను కూడా. ఇంకా బయట అయితే క్లీన్ చేస్తాను, బయట కూడా మాప్ చేస్తాను. సో ఇంకా పైకి అయితే వెళ్తున్నాను అనమాట. మాప్ స్టిక్ కొంచెం వాష్ చేసి ఎండలో పెడదామని చెప్పి. సో నేను నేను ఇవన్నీ ఎందుకు చెప్పానంటే ఎవరిని ఊరికే జడ్జ్ చేయకూడదు. ఇంట్లో ఎవరికి ఉండే పనులు వాళ్ళకు ఉంటాయండి. మీరు బయటికి వెళ్ళి చేసేది బయటికి వెళ్ళి ఉంటాయి, ఆఫీస్లో చేసుకునే వాళ్ళకి ఆఫీస్లో ఉంటాయి. ఎవరికి ఉండే పనులు ఎవరికి ఉండే రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళకు ఉంటాయి. ఊరికనే మనం ఎవరిని జడ్జ్ చేయకూడదు. నన్ను చేస్తున్నారని నేను ఇది చెప్పట్లా, జనరల్గా కొంతమంది యూ యూట్యూబ్లోనే చాలామందిని చూస్తాం కదా మనం, డైలీ వ్లాగ్స్లో చూసి చాలామంది కామెంట్స్ పెడతారు నెగిటివ్గా, ఎందుకు మీరు ఎలా చేస్తున్నారు, మీరు అలా ఉండాలా, మీరు ఇలా చేసేది మళ్ళీ ఇంకొకరికి చూపించాలా అని. ఎవరి లైఫ్ వాళ్ళదండి, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారు. ఒకరికి నచ్చినట్టు ఉండడానికి వాళ్ళ లైఫ్ మీది కాదు కదా, మీ లైఫ్ వాళ్ళది కాదు కదా. సో ఎవరి లైఫ్ వాళ్ళు చేస్తున్నప్పుడు మనం ఎవరిని ఊరికనే జడ్జ్ చేయకూడదు. మీరు ఏంటి ఇలాగా అలాగా ఇది కూడా చూపించాలా అని చెప్పి. నేను చాలా వ్లాగ్స్లో చూశాను, పాపం వాళ్ళు ఏదో వాళ్ళు చేయాలనుకున్నది వాళ్ళు ఏదో తీసి చూపిస్తారు, దాన్ని కూడా జడ్జ్ చేస్తారు. సో నాకు ఇంకా ఇక్కడ పని అయిపోయింది, ఇంకా కొంచెం అలా తింటున్నాను అనమాట. మా హస్బెండ్ లేకుండా నాకు ఊరికనే తినబుద్ధి అవ్వదు హాల్లో. మ్యాక్సిమం నేను బెడ్రూమ్లోనే తింటాను అనమాట మా హస్బెండ్ లేకపోతే. తను ఉంటేనే నేను హాల్లో కూర్చుంటాను. ఇంకా అలా పడుకుని ఈవినింగ్ అయితే కొంచెం అలా లే పడుకుని ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయితే లేచాను. ఇంకా దోమలు అయితే అసలు మామూలుగా లేవు, మా ఇంట్లో మనుషుల కన్నా దోమలే ఎక్కువగా ఉంటున్నాయి. ఇంకా చాలా చిరాకు వచ్చేస్తుంది దోమలతోటి. ఇంకా పుల్ల వెలిగించుకుని కూర్చున్నాను అనమాట. ఇంకా టీవీ చూస్తున్నాను. ఇంకా ప్రిన్సీని వాళ్ళ తాతయ్య మొత్తం అందరూ పైకి అయితే వెళ్ళారు ఆడుకోవడానికి. ఏదో కాసేపు అలా వాకింగ్ చేసి వస్తుంది మేడం, మా మేడం. సో నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, ఇంకా టీవీ చూస్తున్నాను అనమాట. సాటర్డే నైట్ మా ఇంట్లో మ్యాక్సిమం ఎవరు ఫుడ్ అయితే తినరు, టిఫిన్ చేస్తారు మ్యాక్సిమం. ఇంకా మా హస్బెండ్ నేనే అని చెప్పేసి ఇంకా టమాటా రైస్ అయితే చేద్దామని చెప్పి అన్న అడిగాను, చేయమన్నారు మా హస్బెండ్. సో కావాల్సినవన్నీ తీసుకున్నా, వీడియో తీద్దాం అనుకున్నా. ఈలోగా గ్యాస్ వెలిగించేసరికి గ్యాస్లో ఉన్న మంట అంతా పైపులోకి వెళ్ళిపోయింది. అసలు నా లైఫ్లోనే ఫస్ట్ టైం నేను అది రియల్గా ఫేస్ చేయడం. అసలు అది పైప్ అనేది నలిగిపోయి దాంట్లో నుంచి లీక్ అయిపోతుంది గ్యాస్. మేము చూసుకోవాలా, సౌండ్ వస్తుంది కానీ నేను ఏంటని అంత అబ్జర్వ్ చేయలేదు, వీడియో తీసే దాంట్లో ఉన్నాను నేను ఇంకా కంగారులోను. సో గ్యాస్ వెలిగించాను కానీ ఇంకా మంట అయితే పైకి వచ్చేసింది. నాకైతే చాలా భయం వేసింది. ఈలోగా మా మావయ్య గారు వచ్చి దాన్ని కంట్రోల్ చేసి కింద గ్యాస్ కట్టేశారనమాట. ఇంట్లో ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి, ఒకరితో పోదు అది if in case ఏదైనా అయిందంటే. So be careful. And మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతే, ఇంకో వీడియో, బాయ్.